Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణ కేంద్రంలో క్షత్రియ ఫంక్షన్ హాల్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారితో మరియు ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు మరియు market yard chairman Saibaba Goud, DCCB director Vasu మరియు మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమంలో మొత్తం ఆర్మూర్ నియోజకవర్గంలోని 450 మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.
ఇందులో మనకి ఆలూరు మండలంలో 51 మంది, అదేవిధంగా ఆర్మూర్లో 258, డొంకేశ్వర్ 39, నందిపేట 111, టోటల్గా 459 బెనిఫిషరీస్కి 4,59,53,244 రూపాయల విలువ గల చెక్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుపుకుంటూ.
ఒక పంచాయత్ సెక్రటరీకి ఆ గ్రామాల్లో మహా ఎన్ని వస్తాయి, మహా అంటే రోజుకు ఒక దరఖాస్తు రావచ్చు. రోజు కూడా ఒకటి రావచ్చు, ఒకటి కూడా రాదు. వచ్చే సర్టిఫికేట్లు కులం సర్టిఫికేటు, ఆదాయం సర్టిఫికేటు, కళ్యాణ లక్ష్మి, 3 4 ఒకటి అన్ని కలిపితే కూడా రోజు 2-3 కంటే కూడా ఆ 2-3 ఇండ్ల కాడికి పోవడానికి పంచాయతీలో వచ్చిన ఇబ్బంది లేదు. సో 2 రోజుల్లో 3 రోజుల్లో అతను ఆ సర్టిఫికేట్ రిపోర్ట్స్ మీకు మీ సంబంధిత అధికారి వెబ్సైట్లో అప్లోడ్ కావాలి. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా కలెక్టర్ గారు, ఇది మీ బాధ్యత. సో వాళ్ళు ఎందుకు తిరగాలి? ఎవరికి వందలు వేలు కొందరు ఉంటారు, మధ్యలో దళాలు ఉంటారు, పైరవికారులు ఉంటారు. సో వాళ్ళు తెలుసుకొని అధికారుల పేరు చెప్తారు, నాయకుల పేరు చెప్తారు, చేస్తూ ఉంటారు. దానికి అవకాశం లేకుండా ఇచ్చేటువంటి ఏర్పాటు చేయాలి. రెండవది ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి. అట్లాగే దీంతో పాటుగా ఈ రోజున ఎవరెవరికైతే ఈ ఇందిరమ్మ
ఆర్మూరు ప్రాంతానికి వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత 10 సంవత్సరాలు ఇక్కడ గతంలో ఉన్న ఎమ్మెల్యే ఎన్నో రకాలుగా అరాచకాలు. గతంలో ఒక కళ్యాణ లక్ష్మి తీసుకోవాలంటే ఒక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకే కళ్యాణ లక్ష్మి ఇచ్చేవాళ్ళు. మిగతా పార్టీ వాళ్ళు కానీ ఎవరైతే మిగతా వాళ్ళతో తిరిగితే కానీ ఇచ్చే పరిస్థితి ఉండకపోయేది. ఇందాక నేను నాతో వచ్చిన, ఇందాక రాగానే ఒక మిత్రుడు, టీఆర్ఎస్ పార్టీ మిత్రుడు కలిసి ఆయనకు కూడా కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మే కాదు, రేపటి నాడు ఇందిరమ్మ ఇండ్లు కానీ, నిన్న మొన్న తీసుకున్న సన్న బియ్యం కానీ, ఇంకా రానున్న రోజుల్లో పెన్షన్ కానీ, ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి ఒక్క వారికి ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన పనిచేస్తున్న పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అట్లనే సీఎంఆర్ఎఫ్ కానీ ఎల్ఓసీలు కానీ గతంలో ఓన్లీ టీఆర్ఎస్ జెండా కండువా కప్పుకున్న వాడికే ఇచ్చే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఎవరు ఫోన్ చేసినా, ఎవరు వచ్చి మన ఇంటికి వచ్చి ఇచ్చినా కానీ వాళ్ళందరికీ కూడా సీఎంఆర్ఎఫ్లు కానీ ఎల్ఓసీలు కానీ అన్నీ కూడా మా మంత్రివర్యుల దగ్గరికి వెళ్ళి అవి కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ మేము మీకు అందుబాటులో ఉంటాం. మా నాయకులు అందరం కూడా మండల అధ్యక్షులు కానీ రానున్న రోజుల్లో మీ గ్రామాలల్లో సర్పంచులు వస్తారు, ఎంపీటీసీలు వస్తారు. ఏ సమస్య ఉన్నా కానీ 200 యూనిట్ల కరెంట్ ఉంది, చాలా మందికి ఇంకా కొంతమందికి రావాల్సింది ఉంది. గ్యాస్ ఉంది, ఆ గ్యాస్ 500 రూపాయలు కూడా ఇంకా కొంతమందికి రావాల్సింది ఉంది. ఎవరికైతే రావాల్సింది ఉందో మీ గ్రామాల్లో ఉన్న నాయకులకు చెప్తే తొందరలోనే వాళ్ళకు కూడా ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, అట్లనే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. రానున్న రోజుల్లో ఇంకొక వారం 10 రోజుల్లో సుమారు 3500 ఇండ్లు మన నియోజకవర్గానికి వస్తాయి. నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా తప్పకుండా ఇందిరమ్మ పథకం కింద 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.